Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి నియోజకవర్గ బోగోలు మండలం తడిచెళ్లపాలెంలో మత్స్యకారులకు రైటనింగ్ వాల్ కావాలని డిఆర్సీ మీటింగ్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కోరారు.
బోగోలు మండలంలో తాటిచెట్లపాలెంలో 2 క్రోర్స్ అమౌంట్ని మంజూరు చేయడం జరిగింది సార్. కారణం మత్స్యకార సంపద యోజన కింద 2 క్రోర్స్ రూపీస్ని సెంట్రల్ గవర్నమెంట్ మంజూరు చేసింది. కారణం జుబల్దీన్ దగ్గర ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసినందువల్ల, వేవ్స్ని బ్రేక్ చేసినందువల్ల తాటిచెట్లపాలెం గ్రామానికి సముద్రం ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఊరు దగ్గరకు వచ్చింది. ఆ విలేజర్స్ అందరూ కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు, గతంలో ఉన్నటువంటి కలెక్టర్లు సెంట్రల్ గవర్నమెంట్కి రాసినప్పుడు వాళ్ళకి 2 క్రోర్స్ మంజూరు చేశారు. ఆ గ్రామం అంతా అడిగేది ఏంటంటే, సముద్రం ఇప్పటికే హాఫ్ కిలోమీటర్ మా బకింగ్హామ్ కెనాల్ దగ్గర వరకు వచ్చింది. బకింగ్హామ్ కెనాల్కి పడమటి వైపున విలేజ్ ఉంది, బకింగ్హామ్ కెనాల్కి ఈస్ట్ వైపున సముద్రం దగ్గరకు వచ్చింది. మాకు రిటైనింగ్ వాళ్ళు అడిగారు. కానీ ఈరోజు 2 క్రోర్స్ శాంక్షన్ అయింది. వీళ్ళు అక్కడ కమ్యూనిటీ హాల్ కడతామని చెప్పి దానికి శాంక్షన్ ఇచ్చారు. కమ్యూనిటీ హాల్ ఆ ఊర్లో అవసరం దేనికి? అది కట్టిన తర్వాత ఎవరు మెయింటైన్ చేయాలి? దానివల్ల వాళ్ళకి ఉపయోగం ఏంటి? ఆల్రెడీ ఇప్పటికే వాళ్ళకి షెడ్లన్నీ ఏర్పాటు చేస్తున్నారు, ఫిషింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తున్నా కూడా నిరుపయోగం అయిపోయింది. కాబట్టి మాకు ఆ రిటైనింగ్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయవలసిందిగా ఆ నిధుల్ని మేము అడుగుతున్నాం. 30% ఎసెన్షియల్ ఐటమ్కి, మిగతా 70% రిటర్నింగ్ వాళ్ళు సరిపోద్ది. కాబట్టి వాళ్ళు అడిగేది ఏంటంటే, అడిగేది వాళ్ళు అది పెట్టుకున్న రిప్రజెంటేషన్, అది వీళ్ళు శాంక్షన్ చేసింది కమ్యూనిటీ హాల్.
Sir sir
1,60,00,000 40 లక్షలతో అయిపోతుంది ఎస్టిమేషన్ చేశారు,
sir sir
అయిపోద్ది సార్.
నేను ఒకసారి అంటే కొంచెం కష్టమే 2 crores retaining వాళ్ళంటే ఎంత లెంత్ ఎంత?
సార్ రిటర్నింగ్ వాల్ అంటే కాంక్రీట్ వాల్ కదా సార్, రాక్తో rock pitching sir, rock pitching length 800 meters సరిపోద్ది సార్, ఇంకా తక్కువలోనే అయిపోద్ది సార్.
Rock pitching ఎంత లెంత్ ఎంత? 800.
అంటే నేను ఫిషింగ్ హార్బర్ కట్టా, నాకు తెలుసు దాని గురించి. అంటే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడమే.
sir
ఆ విలేజ్లో కమ్యూనిటీ హాల్ కడితే ఎవరు మెయింటైన్ చేస్తారు? దానివల్ల ఉపయోగం ఏంటి? ఆల్రెడీ షెడ్లు ఉన్నాయి, అవన్నీ ఇప్పుడు వేరే వాటికి వాడుతున్నారు, మీరు చూశారు కదమ్మా.
అలాగే సార్. సబ్మిషన్ సార్, ఆల్రెడీ తమకు చెప్పినట్టు మన స్పెషల్ సిఎస్ గారు ఉన్నప్పుడు చెప్పిన ప్రపోజల్ మేరకు ఈ ఎరోషన్ వాల్ అనేది సీ ప్రొటెక్షన్ వాల్కి పంపించడం జరిగింది సార్. ఈ గారు కూడా ఎస్టిమేట్స్ నిన్న కాల్ చేశారు సార్. అది
ఇది మనందరికీ మన జిల్లాలో చాలా మంది మత్స్యకారులు ఉపయోగపడుతుంది, మస్తానికి కూడా తెలుసు. ముఖ్యంగా ఈ జిల్లాలో మత్స్యకారులు చాలా ఎక్కువ మంది ఉన్నారు సముద్రంలో. వాళ్ళు ఓన్లీ వాళ్ళ ట్రెడిషన్ అంతా కూడా సముద్రం మీద ఆధారపడి చేపలు పట్టి తెచ్చి మనందరికీ కూడా వాళ్ళు ఆహారాన్ని అందించేవాళ్ళు. అయితే వాళ్ళ వృత్తి అది, కానీ వాళ్ళకేమో సబ్సిడీ 40% చేశారు. హరిజన అభివృద్ధి వృత్తి చేయనటువంటి వాళ్ళకి 60% చేశారు. దానివల్ల బోట్లు కొనే దగ్గర వాళ్ళకి కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఫర్దర్గా మాకు మెయింటెనెన్స్ కూడా ఎక్కువ అవుతుంది, ఫిషింగ్ పడనప్పుడు కాస్ట్ ఎక్కువ అవుతుందని వాళ్ళు అడుగుతున్నారు. సబ్సిడీని చిన్న బోట్లకు కూడా ఇచ్చేదానికి కానీ ముందుకు కానీ వస్తే ఈరోజు అందరూ కూడా ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున 300 కోట్ల రూపాయలు పెట్టి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ కట్టడం జరిగింది. మనము ఓన్లీ ప్రధానమంత్రి మత్స్యకార సంపద యోజన కింద ఇచ్చేది ఓన్లీ పెద్ద బోట్లు అని చెప్పినందువల్ల, 60 అడుగులు పొడవున్నటువంటి బోట్లు అని చెప్పినందువల్ల మత్స్యకారులు ముందుకు రావడం లేదు. చిన్న బోట్లు 60 లక్షల బోట్లు కూడా సబ్సిడీ కానీ ఇవ్వడానికి కానీ ప్రభుత్వం కానీ మనం గవర్నమెంట్ కానీ తెలియజేయగలిగితే ఈరోజు అందరూ కూడా చిన్న బోట్లకు రావడానికి అవకాశం ఉంది. ఆ విధంగా దాన్ని కూడా మనం ప్రభుత్వానికి కొంచెం నివేదిక పంపితే మన ప్రాంతానికి సంబంధించిన మత్స్యకారులకి ఉపయోగకరంగా ఉంటుందని మీ ద్వారా తెలియజేస్తున్నాను sir. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.